అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ జరిగిన తర్వాత టైమ్స్ now వాళ్ళు రాబోయే రోజుల్లో అసెంబ్లీ ఎన్నికలు చాలా చోట్ల జరగబోతున్నాయి. మహారాష్ట్ర, జార్ఖండ్, బీహార్ ఇలా కొన్ని ప్లేసులు జరగబోతున్నాయి కాబట్టి హర్యానా ఇవన్నీ అనుకుంటా. అందుకని సరదాగా ప్రధానమంత్రి పొజిషన్ కోసం కూడా, అంటే ఒకవేళ ఇప్పుడు ఎన్నిక జరిగితే భారతదేశం ఏమనుకుంటుంది అని ఒక చిన్న సర్వే చేశారు. ఇప్పటికే భారతదేశంలో నలభై ఐదు నుంచి యాభై శాతం మంది ప్రజలు నరేంద్ర మోడీ గారే ప్రధానమంత్రి అని కోరుకున్నారు. రాహుల్ గాంధీ గారి కోసం ఒక ఇరవై రెండు శాతం మంది ఎంతమందో కోరుకోవడం జరిగింది. అయితే కాంగ్రెస్ పార్టీని, రాహుల్ గాంధీని నచ్చేవాళ్ళు ఆనందపడాల్సిన విషయం ఏంటంటే పర్సంటేజ్ పెరిగింది రాహుల్ గాంధీ గారిది ఖచ్చితంగా. ఎందుకంటే పదిహేను సంవత్సరాలు అంటే ఇది మూడో సంవత్సరం కాబట్టి మోడీ గారిది ఖచ్చితంగా ఆయన పాపులారిటీ గ్రాఫ్ అంటే మొదట్లో తొంభై శాతం మంది కావాలనుకున్న వాళ్ళు ఇప్పుడు యాభై శాతం మంది కావాలనుకోవచ్చు. ఈయన గ్రాఫ్ మొదట్లో ఒక పది శాతం, పదిహేను శాతం, ఇప్పుడు ఇరవై రెండు శాతం వరకు రాహుల్ గాంధీ గారు పెరుగుండొచ్చు. అయితే మనం జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే రాహుల్ గాంధీ గారు చాలా సంవత్సరాల నుంచి ఉన్నారు, అంటే కాంగ్రెస్ పార్టీ కోసం. ముఖ్యంగా రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు చూస్తే మూడోసారి ఇది ఆయన అపోజిషన్లో ఉండడం. అధ్యక్షుడు అని చెప్పి ఆయన్ని ఇన్ని ఎవరిని చూపించవచ్చు. మొత్తం మీద కుటుంబ పార్టీ కాబట్టి రెస్పాన్సిబిలిటీ అయితే ఆయనదే ఖచ్చితంగా. కావాలంటే వాళ్ళకి వీళ్ళకి ఇచ్చేస్తారు, సో that జనాల్ని కొంచెం మోసం చేయడానికి. అయితే ముఖ్యంగా మనం ఆలోచిస్తే రాహుల్ గాంధీ గారిని ఈ రోజుకి భారతదేశంలో మెజారిటీ ప్రజలు ప్రధానమంత్రిగా ఊహించుకోలేకపోతున్నారు. దానికి గల కారణాలు కొన్ని, నాలాంటి వాళ్ళ కోసం లేదా నా అభిప్రాయాలు, నాలాంటి వాళ్ళ అభిప్రాయాలు. మొదటి అభిప్రాయం, మొదటిగా రాహుల్ గాంధీ గారు వచ్చిన party Congress party. Congress party ఒక కుటుంబ పార్టీ. బ్రిటిష్ వాళ్ళు విభజించి పాలించు అన్న ఒక సిద్ధాంతంతో భారతదేశాన్ని పరిపాలించారు. ఇది అందరికీ స్వాతంత్ర గురించి హిస్టరీ తెలిసిన ప్రతి వాళ్ళకి తెలిసిన విషయం ఏంటంటే విభజించు పాలించు అంటే సింపుల్ ఎగ్జాంపుల్, హిందూ ముస్లిం ఒక విభజన, లేదా హిందువుల్లో రకరకాల కులాలు ఇవన్నీ. అంటే ఇక్కడ తెలంగాణలో ఏ కులం పనికొస్తుంది, లేదా కేరళలో ఏ కులం పనికొస్తుంది, తమిళనాడులో ఇంకేదైనా ఫ్యాక్షన్ పనికొస్తుందా. సో ఇలా ప్రజలకి ఒక రకమైన ఫ్యాక్షన్స్ కింద విడగొట్టి తద్వారా ఓటును సంపాదించుకొని ఓట్ బ్యాంక్ సంపాదించుకునే పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇది చాలామందికి నచ్చపోవచ్చు, కానీ ఇది నూటికి దాదాపుగా కొంతమందిని అడిగితే తొంభై తొమ్మిది శాతం వరకు ఇది నిజం. ఎందుకంటే బ్రిటిష్ వాళ్ళకి వీళ్ళకి పెద్దగా తేడా ఏం లేదు. వీళ్ళు ఈ రోజుకి అదే ఉద్దేశాన్ని వీళ్ళు కంటిన్యూ చేస్తున్నారు. ఇది నచ్చని వాళ్ళ పర్సంటేజ్ ఈ రోజుకి చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది మొదటి విషయం. ఇక రెండో విషయం ఏంటంటే, వీళ్ళ దృష్టిలో భారతదేశం అంటే ఒక అభిప్రాయం ఉంది అని కొంతమందిలో ఫీలింగ్ ఉంది. ఎలా అంటే, వీళ్ళ తాతగారి టైం నుంచి కూడా వీళ్ళకి పెద్దగా పట్టింపులు లేవు. అంటే భారతదేశ సంప్రదాయాలు, హిందూ సంప్రదాయాలు వీటికి సంబంధించి వీళ్ళకి పెద్దగా ఒక రకమైన ఇంట్రెస్ట్ లేదు. జవహర్లాల్ నెహ్రూ గారు కాశ్మీరీ పండిట్ కావచ్చు, కానీ ఆయనకి రకరకాల సంబంధాలు ఉన్నాయి. అలాగే వాళ్ళ ఇంట్లో పిల్లలు వీళ్ళందరూ కూడా అన్ని రకాల దీని నుంచి వచ్చిన వాళ్ళే. అంటే జాగ్రత్తగా మీరు అబ్జర్వ్ చేస్తే నేను ఖచ్చితంగా ఇది అని చెప్పే పరిస్థితి వీళ్ళ కుటుంబంలో ఎప్పుడూ లేదు. నేను హిందూ, నేను ముస్లిం, నేను క్రిస్టియన్. దానికోసం వీళ్ళంతా ఏంటంటే దీనికి ఒక ఇదే కరెక్ట్ సెక్యులర్ విధానం, అంటే మన కుటుంబంలో అందరూ అన్ని రకాలు ఉంటేనే కరెక్ట్ అన్న ఒక రకమైన సిద్ధాంతాన్ని చాలా వరకు వీళ్ళు ప్రజల మీద రుద్దడానికి ప్రయత్నిస్తున్నారు. దీన్ని ఒప్పుకోవడానికి చాలా పర్సంటేజ్ ప్రజలు రెడీగా లేరు. ఎందుకంటే హిందువులైనా ముస్లింలైనా వాళ్ళు ఏమనుకుంటున్నారంటే, నాకంటూ ఒక ధర్మం ఉంది, దాన్ని నేను పాటించాలి, పాటిస్తూ ఎదుటి వ్యక్తుల్ని వ్యక్తులుగా గౌరవించాలి. అంతేగాని వీళ్ళు కావాలనే ఎలక్షన్ టైంలో కొంతమందిని తీసుకొస్తూ ఉంటారు, శామ్ పిట్రోడా లాంటి వాళ్ళని. వాళ్ళ ద్వారా ఇది చెప్పించాలని ట్రై చేస్తూ ఉంటారు. ఒరే మీరు పలానా ప్లేస్లో నల్లగా ఎందుకున్నారో మీకు తెలుసా, పలానా ప్లేస్లో చైనా వాళ్ళ ఎందుకున్నారో తెలుసా అంటే వీళ్ళు ఇండైరెక్ట్గా ఏం చెప్పాలనుకుంటారంటే, డైరెక్ట్గానే మీరు కూడా ఎవరైతే నేను హిందూ, నేను భారతదేశ వ్యక్తిని అని అనుకుంటున్నారో అది మీరు కాదురా, అందరం మిక్స్ గాలమే అన్న ఒక రకమైన ప్రాపగాండాని బాగా ఎక్కువగా ప్రచారం చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఇది నచ్చని వాళ్ళ పర్సంటేజ్ ఇప్పటికీ చాలా ఎక్కువగానే ఉంది. ఇది రెండో విషయం. ఇక మూడో విషయం ఏంటంటే, కసబ్ లాంటి తీవ్రవాది, అంటే తాజ్ హోటల్లో మారణ హోమం చేసిన తీవ్రవాదిని ఉరి తీయడానికి కూడా ఆలోచిస్తారు. ఎందుకంటే ముస్లిం ఓట్లు పోతాయని. అదే నిజమైన భారతదేశ ముస్లింలందరూ వాడిని ఉరి తీయమని కోరుకుంటారు. మరి వీళ్ళ ఓటు బ్యాంక్ రాజకీయాలు వాళ్ళు ఎవరున్నారా అన్నది వీళ్ళకి వీళ్ళ ఆలోచన విధానానికి తప్పితే మామూలు మనుషులకు తెలియదు. వీళ్ళు మాత్రం ఆ పని చేయడానికి ఖచ్చితంగా వెనకాడుతారు, ఎందుకంటే ఓట్లు పోతాయని. అది ఎందుకో ఎవరికి అర్థం కాని ప్రశ్న. అలాగే వీరు ఏదైనా ఒక పని చేయాలి అనుకుంటే ఒకటికి నాలుగు సార్లు ఖచ్చితంగా ఆలోచిస్తారు ఓ పని చేయడానికి. దీన్ని బ్యాలెన్స్డ్ గవర్నమెంట్ అన్నట్టు ఒక ఒక రకమైన క్రియేషన్ మన నెత్తి మీద పడేయడానికి ట్రై చేస్తూ ఉంటారు. అంటే ఒక ప్రశ్నకి సమాధానం చెప్పకుండా దాటివేయడం. లేదా ఒక కేరళలో ఒక రిపోర్ట్ వచ్చింది, పర్యావరణ పరిరక్షణ వాళ్ళు అక్కడ పలానా పనులు చేయొద్దు, పట్టా పాస్ పుస్తకాలు ఇవ్వద్దు, ఇల్లులు కట్టుకుంటే రేపొద్దున్న వాళ్ళు కొండ చర్యలు విరిగిపడి చనిపోతారు అంటే ఆ రిపోర్ట్ని తీసి పక్కన పడేస్తారు. అంతే తప్పితే దీనిలో ఉన్న పరిస్థితి ఏంటి, దీనివల్ల ఏమైనా రేపొద్దున్న ఒక రకమైన అంటే నష్టం నిజంగా ప్రజలకు జరుగుతుందా అన్నది వాళ్ళు ఎప్పుడు డెసిషన్ తీసుకోరు. దీన్ని కొంతమంది ఎలా అనుకుంటారంటే ఇదేదో బ్యాలెన్స్డ్ గవర్నమెంట్ అంటారు. కొంతమంది ఏమనుకుంటారంటే గట్స్ లేని ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ ప్రభుత్వమే. వాళ్ళు ధైర్యంగా ఏ పని చేయరు, చేయలేరు. అది ముఖ్యంగా కొయిలేషన్ గవర్నమెంట్ని బాగా తీసుకొస్తారు. కిచిడీ ప్రభుత్వాల్లో ఎప్పుడైతే పది మంది ఉంటారో వాళ్ళు ఏ పని చేయరు, చేయలేరు, చేయనివ్వరు. ఇది తర్వాత విషయం, చాలామంది మనసుల్లో బాగా పాతుకుపోయిన విషయం. ఇక నెక్స్ట్ విషయం ఏంటంటే కాశ్మీర్కి స్వయం ప్రతిపత్తి కల్పించాలా వద్దా అన్నది ఆర్టికల్ త్రీ సెవెంటీ ద్వారా ఆల్రెడీ డిసైడ్ చేశారు. వీళ్ళు ఎలక్షన్కి ఇప్పుడు వెళ్ళి జమ్మూ కాశ్మీర్లో వీళ్ళు ఏం చెప్తారంటే ఆర్టికల్ త్రీ సెవెంటీని మళ్ళీ మేము పునరుద్ధరించేస్తామని చెప్తారు. అంటే దానివల్ల జరిగే కష్ట నష్టాల గురించి వీళ్ళకి అవసరం లేదు. ఆ టైంలో అక్కడ ఎలక్షన్ జరుగుతుంది కాబట్టి ఆ ఎలక్షన్లో వీళ్ళకి దానికి తగ్గట్టుగా ఓట్లు పడతాయి. లేదా అపోజిషన్ పార్టీ వాడు త్రీ సెవెంటీని రద్దు చేశాను, ప్రజలు హ్యాపీగా ఉన్నారంటే దానికి ఎగ్నిస్ట్గా మనం మాట్లాడాలి కాబట్టి దాన్ని మళ్ళీ పునరుద్ధరించేస్తాం. భారతదేశంలోకి టెర్రరిస్టుల సంఖ్య పెరిగిపోద్ది అన్న వీళ్ళకి అవసరం లేదు. వీళ్ళు మళ్ళీ ఆ పని చేయడానికి సిద్ధమవుతారు. దీనికి వీళ్ళకి ప్రోగా ఎంత పర్సంటేజ్ ఓట్లు వస్తాయో తెలియదు, కానీ ఇది తప్పు అనుకున్న వాళ్ళ సంఖ్య జమ్మూ కాశ్మీర్లో వదిలేస్తే మిగిలిన భారతదేశంలో మిగిలిన వాళ్ళందరూ ఖచ్చితంగా వీళ్ళని బూతులు తిడతారు. ఇది నెక్స్ట్ విషయం. ఆ తర్వాత ఫర్ ఎగ్జాంపుల్ మన్మోహన్ సింగ్ గారి ప్రభుత్వంలో ఒక పెన్షన్ స్కీమ్కి ఎగ్నిస్ట్గా ఒక ఇది చెప్తారు, పలానా పెన్షన్ స్కీమ్ మనం ఇది చేయాలి అన్నది. ఈరోజు వీళ్ళు ఏం చేస్తారంటే ఏ రాష్ట్రంలో ఎక్కడైతే ఎలక్షన్ జరుగుతున్నాయో అక్కడన్నీ పాత మన్మోహన్ సింగ్ చెప్పిన దాన్నే తప్పుగా చేసి వీళ్ళు మళ్ళీ ఇప్పుడున్న పరిస్థితులకు అనుగుణంగా వాటిని మార్చేస్తారు. అంటే వీళ్ళు ఎక్కడ ఒక రకమైన నిలకడగా దేశ అభివృద్ధి కానీ మనుషుల తాలూకా ఉన్నతి అంటే వాళ్ళని ముందుకు తీసుకెళ్ళడం అన్న కాన్సెప్ట్ ఉండదు. పార్టీ ఆ టైంకి గెలవాలి, ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేయాలి అన్నదే తప్పితే లాంగ్ టర్మ్ స్టాండ్ అంటూ వీళ్ళ దగ్గర ఏది ఉండదు. ఉన్నవన్నీ షార్ట్ టర్మ్ అప్పటికప్పుడు జరిగిపోయి తప్పితే వీళ్ళకి లాంగ్ టర్మ్ స్టాండ్ అంటూ ఏది ఉండదు. అందుకనే వీళ్ళు రేపొద్దున ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన ఐదేళ్ళు కన్నా వీళ్ళ ప్రభుత్వం ఎక్కువ ఉండదు, ఖచ్చితంగా పడిపోద్ది. ఎందుకంటే వాళ్ళకి లాంగ్ టర్మ్ విజన్ కానీ లాంగ్ టర్మ్ స్టాండ్ కానీ ఏది లేదు. వాళ్ళంతా షార్ట్ టర్మ్ మీద అప్పుడు జరిగే వాటి మీద పనిచేస్తారు. ఇంకా చివరిగా మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే, అమెరికా లాంటి దేశాలకి వాళ్ళు తిడతారేమో అని చెప్పి ముందే ఒక నాలుగు అడుగులు వెనక్కి వేసేస్తారు. అంటే వాళ్ళు తిట్టిన తర్వాత నాలుగు అడుగులు వెనక్కి వేస్తే వీళ్ళు ముందే ఎనిమిది అడుగులు వేసేస్తారు. సింపుల్ ఎగ్జాంపుల్ మీకు పోఖ్రాన్లో అణుపరీక్షలు లాంటివి అటల్ బిహారీ వాజ్పేయి గారు కాబట్టి చేయగలిగారు. వీళ్ళైతే ఈ జన్మలో చేయరు. భారతదేశం ముందుకెళ్ళిందా లేదా తొక్క ఆవకాయలు ఏది అవసరం ఉండదు. వీళ్ళకి కావాల్సింది ఆ టైంకి ప్రభుత్వం, దాన్ని ఒక ఐదేళ్ళు నడిపించామా లేదా, ఆ తర్వాత వచ్చే ఐదేళ్ళకి ఏమైనా అవకాశం వస్తుందా తప్పించి ఒక పర్టికులర్ విజన్ కానీ భారతదేశాన్ని ఎక్కడికో తీసుకెళ్ళాలని కానీ ఏమీ ఉండదు. ఆ పేదల గురించి, వాళ్ళకి డబ్బులు ఇవ్వడం గురించి, వాటికి సంబంధించే ఎలక్షన్లు తప్పితే నిజానికి వీళ్ళు దేశ పురోగతికి, దేశ అభివృద్ధికి ఎందుకు పనికిరారు. ఇది నా ఉద్దేశం, ట్రేడ్ పండితుల ఉద్దేశం. వాళ్ళు చెప్పన్నారు, నేను చెప్పాను. మీ ఇష్టం, మీకు ఎలా నచ్చితే అలా తీసుకోండి తప్పకుండా. మీరు నా అభిప్రాయంతో ఏకీభించినా ఏకీభించకపోయినా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.